Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి మదనపల్లి టమాటా మార్కెట్ దిగుమతి ఎలా వచ్చింది ఏంటి అనేది తెలుసుకుందాం. నిన్నలాగే వచ్చిందా, సేమ్ తగ్గిందా, పెరిగాయా అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి, తప్పకుండా మీకు అర్థమవుతుంది, నచ్చుతుంది. ఈరోజు వచ్చేసి 10వ తారీఖు 9వ నెల 2025 బుధవారం. ఈ మదనపల్లి టమాటా మార్కెట్ దిగుమతి వచ్చేసరికి అన్ని మండీలకైతే స్టాక్ అయితే దిగుమతి అయితే అయింది. సేమ్ నిన్నలాగానే ఈరోజు కూడా దిగుమతి అయితే అయింది. నైట్ అయితే సరుకు దిగుమతి అయితే తెల్లవారితో రేట్లు అయితే తెగుతాయి ఫ్రెండ్స్. ఇంకా నేను టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి నా 500 రూపాయలు అయితే టాప్ రేట్ పోయాయి. ఈరోజు ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది మీకు మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఆల్ అని బటన్ క్లిక్ చేసి, అలాగే హైపర్ కూడా నొక్కండి. మరొక మంచి ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది మరొక వీడియోలో తెలియజేస్తాను.